నవరాత్రుల్లో దుర్గాదేవి ఆశీస్సులు ఈ రెండు రాసుల వారి సొంతం. వారి ప్రతి కోరిక నెరవేరుతుందని చెబుతున్నారు పండితులు. ఇక ప్రతి సంవత్సరం అశ్వయుజ మాసంలో దేవి నవరాత్రి ఉత్సవాలను ఎంతో వైభవంగా జరుపుకుంటారు. ఈ పండుగ దుర్గామాతకు అంకితం చేయబడింది. ఈ శుభ సందర్భంగా దుర్గాదేవిని ఆమె 9 రూపాలను పూజిస్తారు. అలాగే కొంతమంది అమ్మవారి ఆశీస్సుల కోసం 9 రోజులు ఉపవాసం ఉంటారు. దేవి నవరాత్రులలో రెండు రాసుల వారిపై దుర్గాదేవి అపారమైన ఆశీస్సులు ఉంటాయని జ్యోతిష్కులు చెబుతున్నారు. అమ్మ ఆశీర్వాదంతో అన్ని రకాల సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. దీనితో పాటు ఆర్థిక పరిస్థితి కూడా బలపడుతుంది. ఇక ఈ రెండు రాసులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా వృషభ రాశి. శారదీయ నవరాత్రి సమయంలో దుర్గాదేవి ఆశీస్సులు ఈ రాశి వారిపై కురుస్తాయి. అమ్మ ఆశీస్సులతో ప్రతి కోరిక నెరవేరుతుంది. వివిధ మార్గాల ద్వారా ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. దీనితో పాటు గౌరవం కూడా పెరుగుతుంది. అనేక సందర్భాలలో నాయకత్వం వహించడానికి, ఇతరులకు న్యాయం చేయడానికి అవకాశం కూడా లభిస్తుంది. సమాజంలో గౌరవించబడతారు. ఏదైనా పెద్ద బాధ్యతని వహించాల్సి రావచ్చు. ఇక ఈ రాశి వారిపై గురువు, శుక్రుని ఆశీస్సులు ఉంటాయి. ఈ గ్రహాలు ఆనంద కారకాలు కనుక శుభ ఫలితాలను ఇస్తాయి. ఆధ్యాత్మిక కార్యకలాపాలపై ఆసక్తి పెరుగుతుంది. మనసు సంతోషంగా ఉంటుంది. సమర్థవంతంగా డబ్బు సంపాదించడంలో విజయం సాధిస్తారు. భక్తితో అమ్మవారిని పూజించి సేవ చేయడం వలన ఈ నవరాత్రి సమయంలో అన్ని రకాల భౌతిక ఆనందాలు పొందుతారు. తులారాశి. శారదీయ నవరాత్రి సమయంలో దేవగురువు అనుగ్రహం వల్ల వీరు భక్తితో నిండిపోతారు. దుర్గాదేవి పాదాలకు మిమ్మల్ని మీరు అంకితం చేసుకొని పూజిస్తే అమ్మ అనుగ్రహం మీ సొంతం. దుర్గాదేవి భక్తి సేవ ద్వారా జీవితంలో అన్ని రకాల ఆనందాలను పొందుతారు. ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది. వంశం, సాంప్రదాయం, వారసత్వాన్ని ముందుకు తీసుకువెళ్తారు. శుభకార్యాలు చేసే అవకాశం కూడా ఉంది. ఆధ్యాత్మిక ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. అమ్మవారి ఆలయాల సందర్శనార్థం తీర్థయాత్రకు వెళ్ళవచ్చు. ధైర్యం కూడా పెరుగుతుంది. త్వరలో కెరీర్, వ్యాపారంలో విజయం సాధిస్తారు. చేపట్టిన ఏ పనిని అసంపూర్తిగా వదిలేయవద్దు. శరదీయ నవరాత్రి సమయంలో దుర్గాదేవిని భక్తితో పూజించండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.